Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. 2025వ సంవత్సరము ఆగస్టు నెల 22వ తారీఖున తండ్రిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా యిర్మీయా గ్రంథము 18వ అధ్యాయము 6వ వచనంలో ఇలా వ్రాయబడింది: జిగటి మన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా మీరు నా చేతిలో ఉన్నారు. అవును, కుమ్మరి అనగా యెహోవా, ఆయనే మనకు తండ్రి. ఆయన చేతి పనిలో పాత్రలముగా అయి ఉన్నాము. అనాది కాలం నుండి ఆయనే మన విమోచకుడు. మన జీవితంలో ప్రతి సమయంలోనూ ఆయన పనివారిగా, పాత్రలుగా వాడబడినప్పుడు ఆయన కృప మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. ప్రతి మోకాలు ఆయన ప్రభువని ఒప్పుకొని ఆయనను అంగీకరించినట్లయితే మనం మంచి పాత్రలముగా వాడబడతాము. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రిన దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రిన దేవదేవ వందనములు. గడిచిన దినము నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమందు తండ్రి ఎంతమంది అయితే బిడ్డలు మిమ్మల్ని స్మరిస్తూ పూజిస్తున్నారో వారందరికీ ఆయురారోగ్యములు దయచేయండి. మా పనులలో, మా ప్రయాణాలలో మాకు తోడుగా ఉండండి. మాకు ముందుగా మీరే నడవండి. మాకు సుఖమైన ప్రయాణం, సంతోషకరమైన ప్రయాణం ఇవ్వండి. ఇంకా చేరవలసిన గమ్యస్థానానికి చేర్చండి. యజమానులతో పనిచేయుచుండగా సమ్మతముగా, నమ్మకముగా, నమ్మకస్తులమై, విధేయులమై పనిచేయడానికి మాకు అటువంటి జ్ఞానం ఇవ్వండి. మీ బిడ్డలుగా, మీ పేరును పెంచేవారిగా మేము బ్రతకటానికి అటువంటి అవకాశమును మాకు ఇవ్వండి. తండ్రి, ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు. వారి అనారోగ్యం యేసు నామమును తొలగించి సంపూర్ణమైన ఆరోగ్యమును దయచేయండి. ప్రభువా, వారికి ఆయురారోగ్యం దయచేసి ఎవరికి ఎటువంటి శోధన లేకుండా కాపాడతారని, అలాగే వారి పిల్లలు చదువుచుండగా వారికి జ్ఞానం ఇవ్వండి. చదువు చెప్తున్న టీచర్లను, అలాగనే ఉపాధ్యాయులందరినీ ప్రేమతో కాపాడండి. నాయన, నీ నామములో ఎంతమంది అయితే బిడ్డలు మీకోసం వేచి చూస్తామో, అలాగే మేమంతా కూడా మీ పరలోక రాజ్యం కోసం వేచి చూస్తున్నాము. నాయన, మీ రాకడ సమయంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మీ రాజ్యంలో మమ్మల్ని చేర్చుకుంటారని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.